Hi friends, welcome to my channel. Happy Sunday అండి. ఈరోజు సండే కాబట్టి మా ఇంట్లో చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ కావాల్సిన టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. అంటే చికెన్ ఈ లోపల చికెన్ తెచ్చలేక ఇవి కట్ చేసి పెట్టుకుందామని కట్ చేస్తున్నానండి. చికెన్ తీసుకొచ్చారు. కట్ చేసుకుని సన్నగా ఎందుకు కట్ చేస్తున్నానంటే గ్రేవీ ఎక్కువ కనపడిద్దని నేను చిన్న చిన్న ముక్క కట్ చేస్తున్నాను. టమాటా ముక్కలు గ్రేవీ ఎక్కువ, నేను ఎక్కువ ఒక్కొక్కరికి చారు చారుగా పెట్టుకొని తినటం అలవాటు. నేను చారు ఎక్కువ పెట్టను, గుజ్జుగా గ్రేవీ ఎక్కువ ఉండేటట్టుగా నేను చూసుకుంటాను. టమాటాలు అన్నీ కట్ చేసేసుకుంటున్నానండి. ఇదిగో చికెను తీసుకొచ్చారు. చికెను ఇంకా కడిగేసేసేసి కూర రెడీకి పెట్టుకోవాలి. ఇదిగో కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాను అన్నీ. కొత్తిమీర అవుతుంది, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, చికెను, టమాటా అన్నీ కట్ చేసుకున్నాను. ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. స్టవ్ వెలిగిస్తాను. ఇదిగో వెలిగిస్తున్నాను స్టవ్. ఏంటంటే నేను డైలీ మా ఇంట్లో ఎలా చేసుకుంటానో చికెన్ కర్రీ అలాగే చేస్తున్నాను. నాకు వచ్చినట్టు నేను నా ఇంట్లో ఎలా వండుకుంటానో అలాగా వండి మీకు చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి డాక్ పెట్టాను కర్రీకి వండుతానికి. నూనె వేస్తున్నానండి. నూనె అంటే 2-3 స్పూన్లు వేస్తాను. మా ఇంట్లో నూనె ఎక్కువ వాడతానండి నేను మాత్రం. వేసాను. ఈ లోపల మా వాడు ఏదో కేకేస్తాడు, చూశాను. నూనె బాగా మరిగిపోయింది. సరే కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేస్తున్నానండి. ఇదిగో నూనె మరిగింది కదా, బాగా వేడెక్కి మరిగింది. వేడయ్యేలేక అలాగొచ్చింది చూడండి. కట్ చేసుకునేవన్నీ వేసాను. కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. గెంటితో తిప్పుతున్నానండి. అవి తిప్పి, ఎందుకంటే సన్నగా దోరగా వేగితే బాగుండిద్ది. మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి కదా. మూత పెట్టేసేసాను. ఇదిగో మగ్గిపోయినాయండి. నేనేంటంటే ఆ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదా, చికెన్ వేసేస్తాను. అంటే నేను చేసే విధానం మీకు చెప్తున్నాను. నేను చికెన్ వేసేసి ఆ దాంట్లోనే ఆ నూనె, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వీటిలోనే చికెన్ వేసేసి మగ్గనిస్తాను కొద్దిగా.
మగ్గనిస్తాను. అది వాటర్ ఉండేది కదా, అది ఇదైద్ది, మగ్గనిదిగా మగ్గుతుంది. ఇది మగ్గిపోయింది. ఇప్పుడు ఏంటంటే టమాటా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేస్తాను. ఒకసారి తిప్పుతూ ఉండండి ఎలా ఉందో. అది మగ్గిపోయిందండి. టమాటా ముక్కలు వేస్తాను. కట్ చేసుకున్నాను కదా చిన్న చిన్నగా, ఆ టమాటా ముక్కలు వేస్తాను. ఒక్కొక్కరు ఏంటంటే 2, 3 తీసుకుంటారు. నేను కొద్దిగా ఎగస్ట్రానే తీసుకుంటాను టమాటాలు. ఇదిగో వేసేసానండి. అది ఇంకా మూత పెట్టాను. మగ్గితే చికెన్ ఇప్పుడు మగ్గిపోయింది, టమాటా ముక్క కూడా మగ్గింది. సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే గల్లుప్పు లేదు ప్రస్తుతానికి అని సాల్ట్ 2 స్పూన్లు వేసాను. తర్వాత పసుపు వేస్తున్నానండి. మీరు మీ ఇంట్లో ఎలా వండుతారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పసుపు, కారం వేస్తున్నాను. ఎందుకంటే కారం వేసేసాను. ఇది కలుపుకొని పెట్టుకుంటే, మూత వేసుకుంటే మగ్గిపోయిద్ది. కలుపుతున్నాను. అది కలిపేసేసాను. మూత పెట్టేసా. మూత పెడితే మగ్గిపోయిద్ది. ఎందుకు వాటర్ పోస్తున్నానంటే బాగా గ్రేవీ కొద్దిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ పోస్తే చికెన్ ఇంకా ఉన్న మగ్గిద్దని. నేను అల్లం పేస్ట్ పట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి ఒక డబ్బాకి. ఇదిగో అల్లం పేస్ట్ వేస్తున్నాను. నేను ధనియాలు చిన్నులపాయలు మిక్సీ వేసి అలాగే డబ్బాలో పెట్టుకునేదాన్ని. ఎందుకని ఏమో మరి తడి తగులుతుందో ఏమో, వేసేటప్పుడు బూజు పెట్టేస్తుంది. అందుకని నేను మధ్య అసలు అట్లా చేయట్లేదు, ధనియాల పొడి బాక్స్లో పెట్టట్లేదు, ప్యాకెట్ తెచ్చేస్తున్నాను. ప్యాకెట్లోనే అది తెచ్చే వాడుతున్నాను. చికెన్ మసాలా అండి, ధనియాల పొడి వేసాను, అల్లం పేస్ట్ వేసాను, చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. అది వేసేసాను. ఒకసారి గెంటితో తిప్పుకుందామండి. ఇదిగో తిప్పుకుంటే ఇంకా చికెన్ కర్రీ రెడీ అయినట్టే. మూత పెట్టుకొని మగ్గించుకుంటే మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చెప్పండి, కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది వృధా అవ్వకుండా నా వీడియో ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యింది. ఒక 5 నిమిషాల నుంచి దింపేస్తే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో చికెన్ కర్రీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూడండి చికెన్ కర్రీ ఎలాగుందో, చాలా చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో ఇలాగ చేస్తాను. Thank you, thank you so much అండి అందరికీ.